ముక్తేశ్వర దేవస్థానానికి రావడం జరిగింది. మరి స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుటకు గాను పుష్కరంలో ఇక్కడ 7-8 రోజులు రెగ్యులర్గా వచ్చినప్పటికీ కూడా స్వామివారిని దర్శించుకునేటందుకు మాకు టైం లేకుండే స్వామివారు మాకు దర్శనం ఇయ్యలేదు. మరి ఏదో ఒక సమయం స్వామివారిని దర్శించుకోవాలని అనుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు స్వామివారు మాకు టైం ఇవ్వడం జరిగింది, మీరు దర్శించుకోవచ్చు కొడుకు అని. ఆ సందర్భంలో కూడా కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. మన మిత్రుడైనటువంటి మన అభిషేక్ శర్మ మనతో ఉన్నాడు. మరి వారు నిత్యం స్వామివారి సేవలో నిమగ్నమై వారి డ్యూటీల ప్రకారంగా సేవలు చేస్తూ వచ్చారు. మరి ఏ విధంగా అనిపిస్తున్నాం మీకు ఇక్కడ సేవ చేయడం వల్ల?
చాలా సంతోషం.
ఓకే,
మాటల రూపంలో చెప్పలేము.
మాటలు రావు చెప్పేటందుకు. కాబట్టి ఏంటంటే మన సతీష్ కూడా వచ్చాడు. సతీష్ నమస్తే, ఎలా ఉన్నావు?
సూపర్.
ఏ విధంగా అనిపించింది ఇవాళ ప్రత్యేకంగా సోమవారం?
ఈరోజు సోమవారం పంచమి తిథి. ఇవాళ చాలా విశిష్టమైనటువంటి తిథి రోజున స్వామివారి దర్శన భాగ్యం కలగడం, ముఖ్యంగా మనకు అభిషేక్ మనకు స్వామివారి దగ్గర తీసుకెళ్ళి మనకు ప్రత్యేక దర్శనం చేయించడం కూడా చాలా అనుభూతిని కలిగించింది.
ఓకే
ముఖ్యంగా కాళేశ్వర ముక్తేశ్వర స్వామి అంటే చాలా ఆయనే కలియుగం లోపల భక్తులందరికీ కూడా ఇలవేల్పుగా ఆయనే ప్రతి ఒక్క భక్తుని యొక్క కోరికలు తీర్చడానికే ఆయన ఇక్కడ కాళేశ్వరం లోపల ఉద్భవించడం జరిగింది.
ఓకే.
కాబట్టి కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి అని చెప్పారంటే ఇది ఒక దక్షిణ కాశీగా కూడా దీన్ని మనం సంబోధించడంలో ఏం లేదు.
సో విషయం ఏంటి అంటే ఈ యొక్క 4 దిక్కుల గాలి గోపురాల ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఓపెనింగ్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ 3 రోజుల కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. మేము కూడా సేవలు ఇక్కడ చేయడం కూడా జరిగింది. మరి పుష్కరాలు కూడా వచ్చి అద్భుతంగా సేవలు చేద్దామని అనుకుంటే లక్షల మంది జనాలు ఎటు చూసినా 4 గంటలు లోపలికి స్వామివారి యొక్క దర్శనం చేసుకోవాలంటే 4 గంటలు పట్టేది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సమయం మాకు ఇప్పుడు ఇవ్వడం జరిగింది స్వామివారు. ఎవరికైతే అపమృత్యు దోష పీడా పర్యాయ సిద్ధ్యర్థం ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకున్నట్టయితే సకల బాధలు నివృత్తి అవుతుందని ప్రతీతి. కాబట్టి ఎవరికైతే ఆపదలు ఉన్నావో, ఎవరికైతే సంసారికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ వాళ్ళకి ఇబ్బందులు జరుగుతున్నటువంటి వారు ఒక్కసారి గోదావరి దర్శనం మరియు దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క అభిషేకం చేసుకుని వారికి 1,00,000 బిల్వపత్రి, తర్వాత 1,00,000 ముగ్గు కొట్టుకొని ఇక్కడ ఒక ఉండేటువంటి అర్చకులతో పూజలు చేయించుకొని వారికి భోజనాది కార్యక్రమాలు పెట్టుకొని వారికి సరైనటువంటి విధంగా ఈ పూజలు చేసుకున్నట్టయితే వారికి ఖచ్చితంగా నెరవేరుతుందని నాకు తెలిసింది. ఎందుకంటే నేను ఒక ఊరు నుంచి ఒక ఇద్దరిని తీసుకువచ్చాను.
ఒక 10 సంవత్సరాల క్రితం తీసుకువస్తే వారికి ఉద్యోగం లేదు, పెళ్లి అవ్వడం లేదు. సమయం దగ్గరకు వస్తుంది, ఏజ్ బాగా కొంచెం వచ్చింది. నాకు సంకల్పం కలిగింది, స్వామివారి యొక్క అభిషేకం చేపించాలి, లక్ష ముగ్గు కొట్టే కొట్టిన 3 నెలల్లో కూడా ఉద్యోగం దొరికింది, పెళ్లి దొరికింది. అంటే ఇంత పవర్ గల ఉండేటువంటి కాశీ, దక్షిణ కాశీగా విరాజిస్తున్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామికి వారికి ఎన్ని సేవలు చేసినా, ఎన్ని పూజలు చేసినా మన శరీరము చాలదు. ఓవర్ టు సాయి శ్రీనివాస్ మంథని. పడకపోతే ఎట్లా?
నిలబడద్దు.
ఆ యూట్యూబ్లో సూపర్ సూపర్ వస్తుంది. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురా.
ఓకే, మళ్ళీ స్టార్ట్.
రైట్.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
భ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
రుద్రాయ నమస్తామ్రాదరుణాయ. ఓం నమః సోమాయ రుద్రాయ నమస్తామ్రాదరుణాయ నమః శంఘాయ పశుపతయే చ నమో ఉగ్రాయ భీమాయ నమో అగ్రే వధాయ దూరే వధాయ నమో హంత్రే దహనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ శివతరాయ చ.
కేశేభ్యో నారాయణ నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ నమః. ఓకే, ఈ విధంగా దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఇక్కడ భక్తులు ఉన్నారు. నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
Sir, we came from Kerala. I have been staying here for the past 30 years in Manthani.
Okay,
Though we visited during the time of Pushkaralu, we didn't get sufficient time to worship the God.
yeah,
There was busy, very rush in the premise of the temple. Now, by the grace of Almighty, the God has given sufficient time for us to worship. By the grace of our Pujari, they cooperated very, very much and they took inside, and we very peaceful, heartfully we prayed God.
okay,
And also we came to know from Mr. Srinivas Garu that whatever we believe in our mind, if we worship peacefully in that God, everything will be success in future. So we feel that though we have in Kerala, we have the number of temple, but such a great temple I have not seen so far. I am very happy to Mr.
yeah.
Srinivas sir and Sir, thank you.
ఇక్కడ కాళేశ్వర ముక్తేశ్వరుడు యొక్క గొప్పతనం ఏంటంటే ఒకే పానవాటం మీద కాళేశ్వరుడు ముక్తేశ్వరుడు కొలువుదీరి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి ఒకే పానవట్టం ఇక్కడ కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు.
యా. ముక్తేశ్వర.
ముక్తిని ప్రసాదించడానికి ముక్తేశ్వరుడు ఉన్నాడు, వరాలు ప్రసాదించడానికి కాళేశ్వరుడు ఉన్నాడు. ఈ ఇద్దరు కూడా ఒకటే ఒక పానవటం మీద ఉండడం అనేటువంటిది భారతదేశం లోపల ఎక్కడ ఏ టెంపుల్లో కూడా ఇట్లా లేదు ఈ విధంగా లేదు.
కాళేశ్వరం. ఓకే, చాలా అద్భుతమైనటువంటి దీన్ని ఒక తీర్థంగా అనాదిగా వస్తున్నటువంటి పెద్ద తీర్థం ఇది. మొన్న లక్షల మంది భక్తులు చూస్తుంటే ఉస్కరాలని భక్తులు ఎక్కడ చూసినా భక్తులు, ఎక్కడ చూసినా వెహికల్, రోడ్లన్నీ జామ్ అయిపోయి నభూతో న భవిష్యత్. ఫస్ట్ టైంగా ఈ యొక్క సరస్వతి పుష్కరాలు నిర్వహించడం ప్రథమంగా కాళేశ్వరంలో జరిగినటువంటి సందర్భంలో కూడా చాలామంది వచ్చి దేశాల విదేశాల నుంచి కూడా వచ్చారు. ఇటు మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఇటు ఆంధ్ర నుండి, జగ్గయ్యపేట నుంచి, ఆ దూరం నుంచి, హైదరాబాద్ నుంచి ఎంతోమంది వచ్చి ఆ పుణ్యతిథి కార్యక్రమాలు కూడా నిర్వహించుకొని స్వామివారిని కూడా దర్శించుకున్నారు.
ప్రభుత్వం కూడా ఏంది అంటే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నది ఇప్పుడు కాళేశ్వరం మీద.
ఎస్.
ఇంతకాలం కాళేశ్వరం అనేటువంటి దానికి ఇంత వైభవం లేదు. అంటే వైభవం అంటే దేవుని వైభవం ఉన్నది, కానీ ఇట్లా గుడి టెంపుల్ అనేటువంటి ఇంత డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నది. శ్రీధర్ బాబు కూడా దీని విషయం లోపల ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు కనుక ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి ఫండ్స్ తీసుకువచ్చి ఈ యొక్క కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయాన్ని ఒక వైభవోపేతంగా తీర్చిదిద్దడానికి ఆయన ముందడుగు వేస్తున్నారు.
ఓకే.
అది చాలా సంతోషించేటువంటి.
ఇంకొకటి ఏంటి అంటే మంథని నియోజకవర్గంలో కూడా మన శ్రీధర్ బాబు ఉండడం వలన చాలా డెవలప్మెంట్ ఎక్కువ చూపించడం జరుగుతుంది. మరి మీరేమంటారు?
ఎగ్జాక్ట్లీ కరెక్ట్, ఎగ్జాక్ట్లీ, అందులో ఒక సందేహం లేదు. ఎందుకొరకంటే ఆయన యొక్క ఆధ్యాత్మిక పరమైనటువంటి భావాలు ఉన్నటువంటి వ్యక్తి.
వ్యక్తి కాబట్టి.
వాళ్ళ ఫాదర్ గారు అయినటువంటి శ్రీపాదరావు గారు కూడా చాలా ఇటువంటి అంటే దైవ కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా వాటికి వాళ్ళు ప్రథమంగా అవకాశాలు కల్పించే వాళ్ళు.
Okay,
ఇప్పుడు శ్రీధర్ బాబు కూడా దీన్ని ఈ యొక్క కాళేశ్వర ముక్తేశ్వర స్వామి యొక్క దేవస్థానం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాడు. అది చాలా సంతోషించదగ్గ విషయం అది.
thank you sir.
Okay.
Over to Sai Srinivas Manthani.